నమస్కారం. ఓం నమో వెంకటేశాయ నమః. తిరుమలలోని వైకుంఠ ద్వార దర్శనం సర్వదర్శనం టికెట్స్ ఆఫ్లైన్లోని తొమ్మిది ప్లేసెస్లో ఇస్తున్నారు. అది కూడా జనవరి తొమ్మిది ఉదయం ఐదు గంటలకు. మొదటి మూడు రోజులు అంటే జనవరి పది, పదకొండు, పన్నెండు ఈ మూడు రోజులకు గాను రామచంద్ర పుష్కరిణి, భూదేవి కాంప్లెక్స్, జీవకోన హైస్కూల్, ఇందిరా మైదానం, శ్రీనివాసం, విష్ణు నివాసం యాత్రికుల వసతి సముదాయాలు, బైరాగిపట్టెడలో రామానాయుడు పాఠశాల, ఎంఆర్ పల్లి. ఎవరైతే ఈ దర్శనానికి వెళ్ళాలి అనుకుంటున్నారో ఒరిజినల్ ఆధార్ కార్డుతో లైన్లో ఉండాలండి. టికెట్ వచ్చిన వాళ్ళకి వారి ఫోటో గుర్తింపు కలిగిన స్లిప్తో జారీ చేయబడుతుంది టికెట్. ఆ టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే దర్శనానికి అలౌ చేయబడతారు. జనవరి పదమూడు నుండి జనవరి పంతొమ్మిది వరకు శ్రీనివాసం, విష్ణు నివాస్, భూదేవి కాంప్లెక్స్లో టికెట్స్ ఇస్తారు. information నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.